Praise lord. అందరికీ వందనాలు. అందరు బాగున్నారా? దేవుని వాక్యంలోనికి వెళ్దాం. మనందరికీ తెలిసిన విషయమే, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద చేసిన మొట్టమొదటి అద్భుతం నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. అది కానా విందులో దేవుడు చేసిన ఒక గొప్ప అద్భుతం, మనందరికీ తెలుసు. యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి వచనాల్లో ఈ మాటలు మనం చదువుతూ ఉన్నాం. అయితే ఈ మాటల్లో నుంచి కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. నీటిని దేవుడు ద్రాక్షారసంగా మార్చాడు. అదేవిధంగా మన జీవితంలో టేస్ట్లెస్గా ఉన్న మన జీవితాన్ని చాలా అద్భుతమైన టేస్ట్గా దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆఫ్టర్ సామాన్యమైన నీటిని దేవుడు ద్రాక్షారసముగా మార్చాడు. అద్భుతమైన టేస్ట్తో ఉన్న ఒక ద్రాక్షారసముగా మార్చాడు. ఎలా మార్చాడో తెలుసా? మొట్టమొదటిగా ఆ పెళ్లికి ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని ఆహ్వానించడం వలన ఈ అద్భుతం జరిగింది. రెండవది ఏం జరిగిందో తెలుసా? ఆహ్వానించిన వారికి ఆ ఉన్న సమస్యను యేసుక్రీస్తు ప్రభువారితో చెప్పినప్పుడు ఈ అద్భుతం జరిగింది. మూడోదిగా ఏంటో తెలుసా? ఆ అద్భుతం జరగడానికి మూడో కారణం ఏంటయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినది చేశారు. అయితే మీ జీవితంలో లేదా మన జీవితంలో ఒకవేళ టేస్ట్లెస్గా నీ జీవితం ఉందేమో, ఒకవేళ నీ జీవితం టేస్ట్గా మారాలంటే, రుచికరంగా మారాలంటే నువ్వు చేయాల్సిన పని ఏందో తెలుసా? మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలోనికి ఆహ్వానించాలి. హల్లెలూయా. నీ హృదయంలోనికి ఆహ్వానించిన నీవు చేయవలసిన పని ఏందో తెలుసా? నీకున్న సమస్య ఏమిటో, నీకున్న బాధ ఏమిటో, నీకున్న దుఃఖం ఏమిటో అది నా దేవునికి చెప్పాలి. చెప్పిన తర్వాత ఆయన ఏ మాట అయితే చెబుతాడో అది నువ్వు చేయాలి. ఆ చెప్పినది చేయటం వల్ల జరిగే అద్భుతం ఏంటయ్యా అంటే, టేస్ట్లెస్గా ఉన్న నీ జీవితాన్ని ఒక టేస్ట్గా, మంచి టేస్ట్గా, అంటే రుచికరమైన దానిగా మారుస్తాడు. హల్లెలూయా. అందరూ చేదరించుకునే జీవితం నీదయ్యి ఉన్నా కానీ అందరూ మెచ్చుకునే జీవితంగా మారుస్తాడు. హల్లెలూయా. ద్రాక్షరసం అయిపోయినప్పుడు నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. అదేవిధంగా నీ జీవితాన్ని కూడా నా దేవుడు మార్చడానికి సమర్థుడు. ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుణ్ణి మొట్టమొదటిగా నువ్వు నీ హృదయంలోనికి ఆహ్వానించు. రెండోదిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీకున్న సమస్యను నా దేవునితో చెప్పు. మూడోదిగా ఆయన ఏది చెప్తాడో అది నువ్వు చెయ్యి. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.